పారిశుద్ధ్య కార్మికుల సమ్మెతో తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని పట్టణ వీధుల్లో ఎక్కడ చెత్త అక్కడే పేరుకుపోయింది. దీంతో మున్సిపల్ చైర్మన్ శ్రీమంత్ రెడ్డి తమ పాలక మండలి సభ్యులతో కలిసి పోలీసు బలగాల మధ్య చెత్తను తొలగింపు చర్యలు చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న సమ్మె చేస్తున్న కార్మికులు అక్కడికి చేరుకుని చెత్త ఎత్తేందుకు వీలు లేదంటూ వారితో వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలో కార్మికులు, ప్రజాప్రతినిధులు, పోలీసుల మధ్య తోపులాట జరిగింది. దీంతో ఆ ప్రాంతంలో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. కార్మికుల పట్ల వైసీపీ నాయకులు, పోలీసులు జులుం ప్రదర్శించారు. అడుక్కో, లేకపోతే ఆర్డర్ చేయి, లేకపోతే ఇక్కడి నుంచి దొబ్బేయ్ ఓ కార్మికుడిపై పోలీసులు విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైసీపీ అధ్యక్షులు కలతూరు శేఖర్ రెడ్డి, సభ్యులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గత నెల 26వ తారీఖు నుంచి మున్సిపల్ కార్మికులు స్టేట్ వైడ్గా సమ్మెకు దిగడం జరిగింది. దానివల్ల ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. పారిశుద్ధ కార్మికులు రానందువల్ల రోడ్లు కానివ్వండి, అలాగే మొత్తం ఎక్కడ బట్టు ఈ క్లీనింగ్ అనేది లేకుండా చాలా ఇబ్బంది జరుగుతుంది. దీని మీద చాలాసార్లు వాళ్ళని పిలిచి వాళ్ళ నాయకులతో అందరితో కూడా డిస్కస్ చేసి సమ్మె విరమించుకోమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరు రిక్వెస్ట్ చేసే పరిస్థితి కూడా లేదు. బయట నుంచి వచ్చే కార్మికుల మీద కూడా రచ్చకపోయే పరిస్థితులు. అందువల్ల ఎటు కాని పరిస్థితుల్లో బజార్లో అంతా కూడా చెత్త నిండిపోయి ఉండడం వల్ల అందరూ కౌన్సిల్ సభ్యులు, అలాగే మాకున్న ఆఫీస్లో ఉన్న కొంతమంది స్టాఫ్తో ఈరోజు బజార్ అంతా క్లీనింగ్ చేయడం జరిగింది. రేపటి నుంచి కూడా ఇది మొత్తం టౌన్ అంతా కూడా కంటిన్యూ చేస్తాము. ఎవరైనా వస్తే పోలీస్ శాఖ సహకారం తీసుకుంటాము. మేము శాంతియుతంగా వాళ్ళు చేసుకునే సమ్మెకి అడ్డురాము. కానీ ఇక్కడికి వచ్చి పబ్లిక్ ఇబ్బంది కలిగించేటట్టుగా ఎవరు చేసినా కానీ దాని మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకునేదానికి ఉంటుంది. అందువల్ల వాళ్ళ సమ్మెకి మేము వ్యతిరేకం కాదు. వాళ్ళ సమ్మె చేసుకోవచ్చు, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏదైనా ఉంటే పోరాడచ్చు. కానీ ప్రజలకు ఇబ్బంది కలిగించే కార్యక్రమం ఎవరు చేసినా కానీ దాన్ని ఎవరు ఎంకరేజ్ చేసే పరిస్థితి లేదు. అందువల్ల పారిశుద్ధ్య కార్మికులకు అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు సమ్మె కావాలంటే చేసుకోండి, కానీ నైట్ టైం వచ్చి పని చేయండి. దానికి మేమందరం కూడా సహకరిస్తాం. మీ సమ్మె ఉదయం పూట చేసుకోండి, రాత్రులు వచ్చి పని చేయండి. ఎన్ని రోజులు సమ్మె ఉంటుందో అన్ని రోజులు స్టేట్ వైడ్ కాల్ కాబట్టి చేసుకుందరు. అలా కాకుండా మీరు చేయమంటే మేము బయట వర్కర్స్ని పెట్టుకొని చేయించుకుంటాం. దాన్ని ఎవరు కూడా వచ్చి అడ్డుగించే ప్రయత్నం చేయకూడదు. మీ సమ్మె మీరు ప్రశాంతంగా చేసుకోండి. మేము బయట వర్కర్స్ని పెట్టి పని చేయించుకోవాలి.
100 మంది వర్కర్ల కోసం 50,000 మంది ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి రాదు. అందువల్ల కౌన్సిల్ సభ్యులందరూ బాధ్యత తీసుకొని ఈరోజు ఇక్కడంతా కూడా క్లీనింగ్కి వాళ్ళే నడుము కట్టి చేశారు. రేపటి నుంచి కూడా అందరం కూడా దగ్గరుండి చేయించుకుంటాం. దీనికి మాకు సహకరించిన పోలీస్ శాఖ వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి నుంచి కూడా ఇదే కార్యక్రమం మొత్తం టౌన్ అంతా కూడా చేస్తాం. ఇదంతా క్లియర్ చేసే వరకు ఎవరం కూడా నిద్రపోయే పరిస్థితి లేదు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు సిఎంఆర్ షాపింగ్ మాల్ ట్రంక్.